M NEWS కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ ఆదిశంకరాచార్యుల జయంతి పురస్కరించుకుని దర్బార్ మండపం నందు విశేష పూజలు నిర్వహించారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో శ్రీ ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా దర్బార్ మండపం వద్ద విశేష పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ ఆదిశంకరాచార్యుల చిత్రపటాన్ని తీసుకుని స్వామివారి ఆలయం చుట్టూ వేద పండితుల వేద మంత్రోచ్చరణ మధ్య మంగళ వాయిద్యాల నడుమ కోలాటాల నృత్యాలతో 3 సార్లు ప్రదక్షిణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు, ప్రధాన అర్చకుడు కోట సుబ్బయ్య, నాగభట్ల కామేశ్వరరావు, ఇంద్రగంటి సుధీర్, వ్రత పురోహితుడు చామర్తి కన్నబాబు, పాలంకి పండు, ఇతర ఉన్నతాధికారులు, భక్తులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.